కలుగునుగాక. దేవుని వాక్యం వినిచిన్న ప్రియమైన సహోదరి సహోదరులకు దేవుని నామమున శుభాభివందనములు తెలియచేస్తున్నాను. నన్ను క్షమించాలి, 2 రోజుల నుంచి కొంచెం ఇంట్లో పరిస్థితి వల్ల నేను వేకుమన్నా అనేది చదవలేకపోయాను. దయతో నన్ను క్షమించండి. దేవుడు ఈరోజు చదవడానికి మంచి కృపను దేవుడు నాకు ఇచ్చి ఉన్నాడు. ఈరోజు వేకుమన్నా మార్చి 4వ తారీఖుది. ఆయనతో ఉండుటకు నియమింపబడిన వారు. దేవుడైన యెహోవా నరుని తీసుకొని ఏదెను తోటలో ఉంచెను. ఆదికాండం 2:15. దేవుడైన యెహోవా నరుని తీసుకొనెను. దేవుడు పరలోకమందును భూమి మీదను లక్షల కొద్ది సృష్టములను సృష్టించినప్పటికీ తన కుమారుని వలె తన యొక్క మహా గొప్ప అనురాగమును నోచుకొనుటకు కేవలం నరుని మాత్రమే తన కొరకు తీసుకొనెను. అతనిని ఏదెను తోటలో ఉంచెను. ఉంచెను అను పదమునకు విశ్రాంతి అని కూడా అర్థం కలదు. నరుడు విశ్రమించుటకు ఏదెను తోట శ్రేష్టమైన స్థలమై ఉండెను. ఏదేను అనగా ఆనందించుట అని అర్థము. నిజమైన ఏదెను తోట అయిన దేవుని సంఘమనున్నది కృపచేత రక్షింపబడిన ఒక పాపికి విశ్రాంతి స్థలముగాను తెప్రెల్లజేయు స్థలముగాను ఉన్నది. విశ్రాంతి తీసుకొనుట అనగా సోమరిగాను బద్ధకముగాను ఉండుట కాదు. ఏదెను తోటను సేద్యపరచుటకును దాన్ని కాచుటకును దేవుడు అతనిని దానిలో ఉంచెను. దేవుడైన యెహోవా నరునిని తోటలో లేక తన సేవలో ఉంచకముందు అతనిని తీసుకొనెను. ప్రభు అదే నియమమును ఇప్పుడు కూడా పాటించుచున్నాడు. ఆయన తన సేవకు మనలను పిలుచుటకు ముందు తనతో కూడా ఉండునట్లు ఆయన తన కొరకు మనల్ని తీసుకొనుచున్నాడు. వారు తనతో కూడా ఉండునట్లును సువార్త ప్రకటించుటకును వారిని పంపవలనని ఆయన 12 మంది శిష్యులు నియమించెను. ఈ యొక్క వాక్యం మార్కు సువార్త 3వ అధ్యాయం 14వ వచనం 15వ వచనం. ఆయనతో కూడా ఎలా జీవించవలనో నేర్చుకున్న పిదప ఆయన మనల్ని ఎచ్చటికైనను పంపవచ్చును. అయితే ఇప్పుడున్న అపాయం ఏమనగా అనేకులు ఆయనతో కూడా జీవించుటకు కోరుకొనటలేదు, కానీ ఆయన లేకుండానే బోధించుటకును ప్రసంగించుటకు వెలుచున్నారు. సేవ చేయుటకు గాను ఆయన మనల్ని పంపునట్లుగా మొదటిగా మనము ఆయనతో ఉండుట నేర్చుకునేదుముగాక. ప్రియ చదువరి, మనం దేవుని తోటను కాయుటకు ముందు మనలను మనం కాపాడుకొన గలవారమై ఉండవలెను. నిన్ను నీవు దేవుని ప్రేమలో కాపాడుకొనుము, అప్పుడు దేవుని యొక్క ప్రేమ నిన్ను కాయును. నిన్ను నీవు దేవుని సన్నిధిలో కాపాడుకొనుము, అప్పుడు దేవుని సన్నిధి నిన్ను కాపాడును. దేవుని యొక్క పరిశుద్ధ నామమునకి స్తోత్రం. Praise the Lord.